మా అన్న మా డాడీ అయితే పెద్ద పతంగి చేసింది ఫ్రెండ్స్. నాకన్నా హైట్ చూడండి
మా బాబు కంటే పెద్ద పతంగ్ తయారు చేస్తున్నాం మేమైతే. ఈ పతంగ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈ పతంగ్ చేయడానికి మాకైతే ఒక గంట సమయం పట్టేటట్టు ఉంది. ఈ గంట లోపు మాత్రం ఈ పతంగ్ అయితే తయారైపోతుంది.
ఫ్రెండ్స్. నాకన్నా హైట్ ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పతంగి అయితే తోక చేసాము చూడండి ఎలా ఆగుతుందో. ఫ్రెండ్స్ మా బాన్న అయితే తోక చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. తోక అయితే అట్టబెట్టి ఫ్రెండ్స్ చూడండి, పెద్ద పతంగ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. 3 తోకలు అయితే పెట్టిండు. మా పతంగి నచ్చింది అనుకుంటున్నాం మేము. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి
ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము పెద్ద పతంగ్ అయితే తయారు చేసినాం. ఈ పతంగ్ అయితే ఆల్మోస్ట్ తయారు చేయడానికి మాకైతే ఒక 30 నిమిషాల సమయం అయితే పట్టింది. ఈ పతంగ్ కోసం అయితే మేమైతే 2 పుల్లలు తీసుకున్నాం. ఆ పుల్లలు తీసుకొని అయితే న్యూస్ పేపర్ తీసుకొని ఫెవికోల్ తోటి అయితే ఈ పతంగిని అయితే తయారు చేసినాం. ఈ పతంగ్ అయితే ఇక కన్నెలు కట్టి ఎగిరేయడానికి అయితే సిద్ధంగా ఉంది. ఎగురుతాననే ఆశిస్తున్నాం ఈ పతంగ్ అయితే.
ఫ్రెండ్స్. నాకన్నా అవుతున్నది మాకన్నా చూడండి
ఇగో ఇగో ఇంత పెద్ద పతంగి సిమాన్ గాని ఎత్తుకపోతుంది. వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మ ఏడుస్తారు. మేము బరాబర్ చెప్తున్నాం.
ఫ్రెండ్స్. నాకన్నా హైట్ పతంగి చేసిండు, మాకన్నా హైట్ ఉన్నది చూడండి. అన్న అయితే కన్నలు కడుతున్న పెద్ద పతంగి చూడండి. ఇదా ఎగ్జాల్ పతంగి ఫ్రెండ్స్. కన్నలు కట్టాక చాలా పైనకి వెళ్తానని ఆశిస్తున్నా. దీని
జరగమ్మ నువ్వు మూడేస్తాను. అయ్యి నిలబడ్డదా?
కన్నలు అయితే కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కన్నలు అయితే కట్టేస్తున్నాం చూడండి. నాకు అన్ని నాకు చెప్తుంది అమ్మ.
చెరకతోటి అయితే దారం కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎగిరేయడమే పతంగి. చెప్పు,
ఫ్రెండ్స్ ఇంత పెద్ద పతంగి చేసేది కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పతంగ అయితే చాలా హైట్ పోవాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బాణాన్ని అయితే పతంగ ఎగరేస్తుంది చూడండి
ఎగిరేయాలా బాబాయ్? లేస్తుందంటావా? చెప్పురా.
ఫ్రెండ్స్. బాణాన్ని అయితే Kite ఎగరేస్తుండు.
పచ్చి. అయ్యో ఫ్రెండ్స్, మా పతంగ అయితే చాలా చాలా సేపు ఎగరేసాం కానీ ఫెయిల్ అయింది. ఫ్రెండ్స్, పతంగ అయితే చినిగిపోయింది. మా అన్న మళ్ళా మా డాడీ చాలా సేపు కష్టపడి తయారు చేశారు కానీ చినిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.